ప్రతిపక్ష నాయకుడు శ్రీ Rahul Gandhi గారిపై ప్రత్యక్ష ప్రసారంలో మరణ బెదిరింపు వచ్చిన సంఘటనపై భారత జాతీయ కాంగ్రెస్ తీవ్రంగా స్పందించింది.
కేరళ బీజేపీ ప్రతినిధి అయిన ప్రింటు మహాదేవన్ ఈ బెదిరింపు చేశారని, ఇది బీజేపీ యొక్క నిజమైన ముఖాన్ని బహిర్గతం చేసిందని కాంగ్రెస్ ఆరోపించింది.
రాజకీయమనేది అభిప్రాయాలు, చర్చలు మరియు సిద్ధాంతాల పోరాటమేగాని ఎన్నికైన నాయకుడి ప్రాణాలకు ముప్పు తేవడం రాజకీయంగా పరిగణించబడదని, ఇది కేవలం నేరపూరిత బెదిరింపు అని కాంగ్రెస్ పేర్కొంది.
ఈ హేయమైన, భయంకరమైన ప్రకటనను కాంగ్రెస్ అత్యంత బలమైన పదాలతో ఖండించింది. ఈ చర్య కేవలం హద్దులు దాటడం కాదని, న్యాయం కోసం పోరాడుతున్న ప్రజలకు మద్దతుగా నిలబడిన ఒక నాయకుడిపై ఉద్దేశపూర్వకంగా లెక్కించి చేసిన కుట్ర అని పార్టీ అభివర్ణించింది.
గతంలో కూడా Rahul Gandhi గారు బెదిరింపులను ఎదుర్కొన్నారని గుర్తుచేస్తూ, ఈ తాజా సంఘటన ఆందోళనకరమైన ప్రశ్నలను లేవనెత్తిందని కాంగ్రెస్ పేర్కొంది.
ప్రతిపక్ష నాయకుడిపై హింసను సాధారణీకరించడానికి బీజేపీ ప్రయత్నిస్తోందా? నేరపూరిత బెదిరింపులు, ముప్పులు, హింసతో కూడిన రాజకీయాలను బీజేపీ అధికారికంగా ఆమోదిస్తోందా? Rahul Gandhi గారిపై ఏదైనా కుట్రపూరితమైన ప్రణాళిక ఉందా?
ఈ సంఘటన ఒక వ్యక్తికి సంబంధించినది మాత్రమే కాదని, ఇది భారతదేశ ప్రజాస్వామ్యంపై, చట్టబద్ధ పాలనపై మరియు రాజ్యాంగంపై జరిగిన ప్రత్యక్ష దాడి అని కాంగ్రెస్ ఉద్ఘాటించింది.
ప్రింటు మహాదేవన్ను తక్షణమే అరెస్టు చేసి ఆదర్శప్రాయమైన శిక్ష విధించాలి. బీజేపీ నాయకత్వం దీనిని ఖండించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
బీజేపీ నాయకత్వం చర్య తీసుకోవడంలో విఫలమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు హోంమంత్రి అమిత్ షా ఈ చర్యలో పాలుపంచుకున్నారని దేశం నిర్ధారణకు వస్తుందని కాంగ్రెస్ పేర్కొంది.
భయపెట్టే చర్యలు Rahul Gandhi ని నిశ్శబ్దం చేయలేవని, ఆయన రాజ్యాంగాన్ని కాపాడటానికి, ప్రజలకు అండగా నిలబడటానికి కొనసాగుతారని కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది.
దేశం ఏకమై నిలబడుతుందని, బెదిరింపులకు లొంగబోమని, నిరంకుశత్వానికి లొంగిపోబోమని ఆ ప్రకటనలో పేర్కొన్నారు.